హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మన స్పెషల్ వీడియోలో అంటే మీ కోరికలు ఏమేమి ఉన్నా ఈ యొక్క దేవస్థానం దర్శనం చేసుకుంటే కనుక మంచిగా మీ కోరికలు నెరవేరుతాయండి. కొన్ని రోజుల్లో కూడా రిజల్ట్ వచ్చిన విషయం అయితే ఇక్కడ జరిగింది ఈ దేవస్థానం దగ్గర. నేను ఈరోజు ఈ వీడియో తీయడానికి గల కారణం ఏంటంటే, వేరొక రోజుల్లో అంటే శుక్రవారం మంగళవారం రోజుల్లో అయితే ఇక్కడ చాలా క్రౌడ్గా ఉంటుంది. నేను ఇది శనివారం తీయబడ్డాను, కాకపోతే పోస్ట్ చేయలేకపోయాను. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలాంటి గుమ్మడికాయ దీపం అయితే ఇక్కడ విశిష్టత అండి. మన మనసులో ఉన్న కోరికలను చెప్పుకునే ఆ తాయికి అంటే భద్రకాళీదేవి ఇంకెవరు కాదండి, మన ఛానల్ లోగోలో కూడా ఉన్నారు, మన ఛానల్ బ్యాక్గ్రౌండ్ పిక్లో కూడా ఉన్నారు చూడండి. ఆ యొక్క దేవస్థానమే ఇది. ఇది వచ్చేసి కోలార్కి హొసకోటకి మధ్యలో తావరేకర్ అనే ఊరుందండి. అక్కడ అయితే ఉంది కాలప్పనహಳ್ಳಿ అని, అక్కడ ఉన్న దేవస్థానం అండి ఇది. ఈ దేవస్థానం విశిష్టతకు వస్తే ఇక్కడ ఉన్న పూజారికి ఆమె కళ్ళలో కనిపించి ఇక్కడ దేవస్థానాన్ని నిర్మించమని చెప్పడం జరిగిందంట. దాని ప్రకారం తాను చిన్నగా అయితే ఫస్ట్లో ఇక్కడ నిర్మించడం జరిగింది. తరువాత అంచెలంచెలుగా రిజల్ట్ మంచిగా భక్తాదులకి అందరికీ రిజల్ట్ మంచిగా రావడంతో మంచిగా ఇంప్రూవ్ అయితే చేయడం జరిగింది. ఇక్కడ చూడండి, కాళికాదేవి భద్రకాళి అవతారంలో అంటే భయంకర రూపంలో కూడా ఇక్కడ ఉగ్ర రూపంలో కూడా మనకు దర్శనం ఇస్తారనమాట. మరి ఇక్కడ ఈ విషయానికి వస్తే ఇక్కడ అన్ని ముడుపులు కట్టారు కదా, ఆ ముడుపులు అయితే వాళ్ళ వాళ్ళ కోరికలను చెప్పుకొని ఇక్కడ ముడుపులు కట్టడం అని, ఆ ముడుపులు ఎలా కట్టాలనేది ఈ బోర్డులో అయితే మెన్షన్ చేశారండి. కాకపోతే కన్నడలో ఉంది, ఇది కర్ణాటక కాబట్టి. ఆరోగ్యం గురించి అయితే 3 రూపాయలు, భూమి సంబంధించినవి అయితే 4, ఇలా దేనికి సంబంధించిన ప్రకారం దానికైతే కాయిన్స్ కట్టాలి. ఇక్కడ అమ్మ భద్రకాళినే కాకుండా వేరొక దేవుళ్ళు కూడా ఉన్నారండి. అంటే ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది, తర్వాత శివుని విగ్రహం కూడా ఉంది. ఇక్కడ లోపల కూడా శివుని ఒక లింగం కూడా ఉందండి. ఈ దీపం ఎప్పుడు ఇక్కడ వెలుగుతూనే ఉంటుంది చూడండి. ఇక్కడ అక్క దేవతలు అంటారు కదా, ఆమె విగ్రహాలు కూడా ఉన్నాయి. మళ్ళీ ఇక్కడ రాహుకేతు విగ్రహం కూడా ఉంది, నాగరాళ్ళు కూడా ఉన్నాయి, రాహుకేతు విగ్రహం కూడా అయితే ఇక్కడ ఉంది. తరువాత చూడండి ఇక్కడ పంచముఖి ఆంజనేయ విగ్రహం కూడా ఉంది. ఇక లోపలికైతే వెళ్ళి చూపిస్తాను చూడండి. ఎవరూ లేకుండా ఉన్నప్పుడు ఇంత ప్రశాంతంగా మనం దర్శనం అయితే చేసుకోవాలనే ఉద్దేశంతోనే నేను ఈ స్పెషల్ డేస్లో కాకుండా శనివారం రోజు వచ్చి ప్రత్యేకంగా మన ఛానల్లో వ్యూవర్స్కి కోసమని ఈ వీడియో నేను కలెక్ట్ చేశాను అనమాట. అమ్మవారి ఉత్సవమూర్తులు ఇవన్నీ. ఈమె వచ్చేసి చూడండి ఇక్కడ భద్రకాళి, తరువాత ప్రత్యంగిరాదేవి విగ్రహాలు అయితే రెండు ఉన్నాయి ఇక్కడ. ఇటువైపు ఒకటి ఉంటుంది, అటువైపు ఒకటి ఉంటుంది, నేను చూపిస్తాను. తర్వాత ఇక్కడ చూడండి మెయిన్ విగ్రహం అండి, ఈమెనండి భద్రకాళి దేవి అనేసి, భద్రకాళి శక్తిపీఠం. ఈ దేవస్థానం విశేషమే నేను ఈరోజు మీకు చెప్తున్నాను ఈ వీడియోలో. చాలా విశేషం అండి. 3 రోజుల్లో కూడా రిజల్ట్ అనేది వస్తుంది. అమ్మకి మనసారా మనం పూజ ఒకటి చేయాలంటే గుమ్మడికాయ దీపం అయితే వెలిగించి 9 రౌండ్లు వేసుకుంటే ఈ గర్భగుడిని చూడండి, శివుని దర్శనం కూడా మనకి కలుగుతుంది.
9 రౌండ్లు అయితే వేసుకొని ఆ దీపాలని తీసుకొచ్చి నేను అప్పుడే చూపించాను కదా, ఆ ప్లేస్లో పెడితే కనుక ఒక ముడుపు అనేది కట్టేస్తే మన కోరికలు అనేవి ఇట్టే ఇక్కడ నెరవేరుతాయని ప్రతీకండి. చాలా క్రౌడ్గా ఉంటుంది. నేనైతే ఈ వీడియోని మరొకసారి పెడతాను మీకు. ఎలా అంటే క్రౌడ్గా ఉన్నప్పుడు ఎలా ఉంటుంది దేవస్థానం అనేది మీరు ఒకసారి చూడ్డానికి వీలుగా నేను ఇంకోసారి అయితే ఈ వీడియోని రేపు నేను అప్లోడ్ చేయడానికి నేను ట్రై చేస్తాను. ఈరోజు ఎవరైనా మిస్ అయినా రేపు మాత్రం మిస్ కాకండి వీడియోని, ఎందుకంటే అంత మంచిగా ఉంటుంది, అంత క్రౌడ్ ఉంటుంది దేవస్థానంలో అయితే. సో ఇప్పుడు చూపించాను కదా, గర్భగుడి బయట అన్ని అమ్మ వాళ్ళ ఫోటోలు ఇక్కడ ఉన్నాయండి. అంటే వేరే వేరే ప్రదేశాలకి సంబంధించి పట్టే దేవస్థానం ఫోటోలన్నీ ఇక్కడ ఉన్నాయండి. మైసూరు, చాముండేశ్వరి, ఇలా ప్రత్యేకమైన విగ్రహాలు మనకన్నీ ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. చూడండి, శక్తిపీఠాలు అన్నమాట. ఆ ఫోటోలన్నీ ఇక్కడ అమర్చబడ్డారు. ఎందుకంటే అమ్మ అనేది అన్ని అవతారాల్లో కూడా ఉన్నారు. ఇక్కడ చూడండి, ప్రత్యంగిరి దేవి యొక్క ఫోటో. మీకు ప్రత్యేకమైన విగ్రహాన్ని కూడా నేను చూపిస్తాను తదుపరి. ఇక్కడ ఎలాంటి శక్తిపీఠాలను ఇక్కడ ప్రదర్శించారు అనేది ఇక్కడ లిస్ట్ అవుట్ చేసి ఇక్కడ మెన్షన్ చేశారండి. తర్వాత ఇక్కడ అంటే గర్భగుడికి వెనకాల వైపు కూడా అమ్మవారిని ఇక్కడ పెట్టడం జరిగింది. ఆ అమ్మవారిని అయితే నేను ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. మనం అక్కడైతే లోపల గర్భగుడిలో ఆమెని తాకలేం కదా, బయట ఉన్న ఈ అమ్మవారిని అయితే మనం తాకొచ్చు. మనకి కుంకుమ పసుపు కూడా సమర్పించుకోవచ్చు. ఆ నిల్చుకున్న ఒక అవతారం అయితే ఇక్కడ ఉంది. ఇక్కడ కూడా ముడుపులు అనేవి కట్టారండి. కాకపోతే ఈ బీగాలు అనే దాని గురించి నేను ఇంకా అవగాహన పొందలేదు, ఎందుకు ఇలా బీగాలు వేశారనేది, అంటే తాళం చెవిలు వేశారనేది. ఒక రకంగా చెప్పాలంటే శత్రువు నివారణకి అయితే వేస్తారని ఒక పాయింట్ అవుట్ అయ్యే వ్యూలో నేను చెప్పచ్చును. కాకపోతే పూర్తిగా అవగాహన లేదు నాకు ఈ బీగాలు ఎందుకు వేశారని. రేపటి వీడియోలో అయితే నేను ఖచ్చితంగా దాని గురించి అయితే నేను చెప్పడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, విధ విధవాద అమ్మవార్ల యొక్క రూపాలు ఇక్కడ మెన్షన్ చేశారన్నమాట. అంటే కోలారు సరౌండింగే కాదండి, వేరొక శక్తిపీఠాల దేవతల్ని కూడా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. మంచిగా ఎక్కడెక్కడ ఉన్నారు అంటే అమ్మవాళ్ళు ఎలాంటి వాళ్ళు ప్రత్యేకతను కలిగి ఉన్న దేవస్థానాలు ఉంటాయి కదా. చూడండి, వైష్ణవి మాత కూడా అది ఆ దేవస్థానంని కూడా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఇవన్నీ కేవలం ఫోటోలు మాత్రమే, అంటే అక్కడ ఉన్న దేవతల్ని ఫోటోలు తీసి ఇక్కడ వచ్చి పెట్టడం జరిగింది అమ్మవారి యొక్క గర్భగుడి చుట్టూరా. అంటే రోజు రోజుకి ఈ దేవస్థానం అయితే మంచిగా డెవలప్ అయితే చేస్తున్నారండి. నేను స్టార్టింగ్ వచ్చే టైంలో ఇవన్నీ కూడా ఉండలేదు. అంటే ఈ గర్భగుడికి చుట్టూలా ఈ ఫోటోలు కానీ, కాకపోతే ఈ కంబీలు అరేంజ్ చేశారు కదా భక్తాదులు ప్రదక్షిణ వేయడానికి వీలుగా, అంటే డివైడ్ చేసి వేశారు కదా, అది కూడా ఉండలేదండి. నేను అప్పటి నుంచి వస్తున్నాను. దాదాపు నేను ఇక్కడికి ఒక సంవత్సరం పైన ఇంకానే వస్తున్నాను. నాకైతే మంచిగా రిజల్ట్ ఉంది.
సంవత్సరం ఏమో 1.5 సంవత్సరం నుంచినే వస్తున్నానండి. ఇటీవల నా ఒక కుమారుడికి హెల్త్ విషయంలో కూడా నేను ఇక్కడ ముడుపు అయితే కట్టడం జరిగింది. అది కూడా మంచిగా జరిగింది. తనకి ఆరోగ్యం అయితే కుదురుట్లోకి వచ్చినాడు. ఇప్పుడు చూపిస్తున్న విగ్రహం అయితే మీకు ప్రత్యంగిరాదేవి విగ్రహం అండి. ఈమె ప్రత్యేకంగా చెప్పాలంటే శత్రునాశనానికి చెప్పిన పేరు. ఇక్కడైతే యజ్ఞ హోమాదులు కూడా జరిపించడం జరుగుతుందండి. ఆ యజ్ఞంలో మిరపకాయలు, మళ్ళీ మిరియాలు ఇలాంటివి సమర్పించుకుంటారు. కాకపోతే విశేషం ఏమంటే ఒక నూగులంతా కూడా ఇక్కడ మనకి ఘాటు అనేది రాదనమాట. క్యాజువల్గా మనము మిరపకాయలు వేస్తే పొగ, దగ్గు రావడం అలాంటివి జరుగుతాయి కదా. కాకపోతే ఇక్కడ జరిగే హోమంలో అవి వేసినప్పుడు అమ్మవారి సన్నిధిలో ఒక ఇంత కూడా మనకి ఘాటు అనేది రాదు, కారం అనేది కొట్టదు, ఎవరికి కూడా ఎలాంటి హింస అనేది జరగదు. చూపిస్తున్నాను చూడండి, ప్రత్యంగిరాదేవి ఈమె ముందరే హోమం అనేది జరపడం జరుగుతుంది. తర్వాత ఇక్కడ ఉత్సవమూర్తులన్నీ ఉన్నారు. ఆమె యొక్క ఘోర రూపాన్ని కూడా ఇక్కడ ప్రదర్శించడం అయితే జరిగింది. దుర్గాదేవి విగ్రహం ఉంది. తరువాత రాహుకేతువులది కూడా విగ్రహాలు ఇక్కడ ఉన్నాయి, మీరు గమనించగలరు. ఇటీవలే ఇది కూడా అరేంజ్ చేశారనమాట, షెడ్ లాగా. ఎవరైనా దూరం నుంచి భక్తాదులు వస్తే కూడా ఆల్ట్ ఉండడం, లేదా వాళ్ళకి ఏదైనా హెల్త్ పరంగా ఏదైనా ఇష్యూ ఉంటే ఇక్కడ నిద్ర చేయడం లాంటివి కూడా చేస్తున్నారు ఈ మధ్య అయితే. ఇంతకు ముందర అయితే అవి ఉండేది కాదు. చూడండి, హోమం చేసే యొక్క ప్లేస్ని కూడా చూపిస్తున్నాను. ఇక్కడే ఆ మిరపకాయలు, మిరియాలు ఇవన్నీ కూడా వేయడం అయితే జరుగుతుంది. పౌర్ణమి అమావాస్యలకి విశేషంగా ఆ హోమాలు అయితే జరిపించడం జరుగుతుంది. కాకపోతే మీకు క్రౌడ్ ఉన్నప్పుడు అంటే రేపటి వీడియోలో మరొకసారి నేను ఈ దేవస్థానాన్ని చూపించాలని అనుకుంటున్నాను. వీలైతే రేపు మళ్ళీ ఈ వీడియో పెడతాను మీకు, క్రౌడ్ ఉంటే ఎలా ఉంటుందని. ఇంత మంచిగా అయితే దర్శనం పొందడం వీలు కాదండి క్రౌడ్ ఉన్నప్పుడు. అలంకారం కూడా చాలా ఉంటుంది అమ్మకి. ఈరోజు అలంకారం కూడా తక్కువగా ఉంది, అంతా తీసి అక్కడ శుభ్రపరుస్తున్నారు పూజారి అయితే. అలాంటి టైంలో నేను వీడియో తీసాను అనమాట. మంచిగా దర్శనం అయితే చేసుకోండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. మరింత.